Good morning all of you. Welcome to AnjanTV1News. ప్రజా ప్రభుత్వ సమస్య పరిష్కార, ప్రజాక్షేమ, ప్రజలందరి సంక్షేమ పవర్ఫుల్ పవర్ అంజన్ మీడియా సేవలో అంజన్ TV1 ఆధ్వర్యంలో అంజన్ కంప్యూటర్ స్టూడెంట్ సమక్షంలో ప్రజలందరి మధ్య భారీ ఘనంగా పేదరిక నిర్మూలన, నిరుద్యోగ సమస్య పరిష్కారంగా సమాజ అభివృద్ధికి, దేశ పురోగభివృద్ధికి ప్రతి గ్రామ పట్టణ ప్రాంతాలలో ప్రతి విద్యార్థికి కంప్యూటర్ విద్య, ప్రతి ఇంటికి కంప్యూటర్ ఉద్యోగం, ప్రతి ఒక్కరి జీవితం సుఖ సంతోషాలతో ఉల్లాసం, ప్రతి వారి జీవనము ఆనందోత్సవాలతో సంబరం. So subscriber, share, like, comment, link me AnjanTV1News యాజమాన్యం. నాడు రైతుబిడ్డ నేడు ఎస్ఐ. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం అగళి మండల కేంద్రంలోని కురసంగనపల్లి గ్రామానికి చెందిన నర్సంబూది మాజీ సర్పంచ్ నాగరాజు కుమార్తె నాగమంజుల ఇటీవల ఎస్ఐ రాత పరీక్షలో ర్యాంకు సాధించి నూతన ఎస్ఐగా ఎన్నిక కావడం జరిగింది. ఈ నేపథ్యంలో నాగమంజులను మండల నాయకులు, అధికారులు మరియు గ్రామస్తులు కలిసి అభినందించారు. అనంతరం మాజీ సర్పంచ్ నాగరాజు మాట్లాడుతూ తన కూతురు పట్టుదలతో చదివి ఎస్ఐగా ఎన్నిక కావడం నాకు చాలా గర్వకారణమని తెలియజేశారు.